హాయ్ ఫ్రెండ్స్, మనం నెక్కి బ్లౌజ్కి నెక్ కట్ నెక్ ఎంత ఉంది మెజర్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే, ఎంత తెలుసుకోవాలంటే ఫస్ట్ మనము ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ ఎలాగైతే వేసుకుంటామో అలాగా ఇలా హుక్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత అప్పుడు ఇక్కడ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకొని షోల్డర్ నుంచి ఎంత ఉందో అంత మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకొని చూసుకుంటే ఎంత ఉందో తెలుస్తుంది. ఇది సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచెస్ ఉంది. మనం ఇలా కొలిచినప్పుడు బ్లౌజ్ మీద గీసేటప్పుడు మనం స్ట్రైట్గా పెట్టి మెజర్ చేస్తే స్ట్రైట్గా పెట్టి మెజర్ చేసుకో స్ట్రైట్గా పెట్టి గీసుకోవాలి. అదే మనం ఇలా క్రాస్గా, కొంతమంది క్రాస్గా మెజర్ చేస్తారు. క్రాస్గా మెజర్ చేస్తే చూడండి సెవెన్ సెవెన్ పాయింట్ వన్ వచ్చింది. అంటే దానికి దీనికి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంది. అందుకని మనం కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అది మనం క్రాస్గా పెట్టి మెజర్ చేసామా లేకపోతే ఇలా స్ట్రైట్గా పెట్టి మెజర్ చేసామా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడు ఒకటే పద్ధతి అలవాటు చేసుకున్నామంటే ఎప్పుడు కొలిస్తే మెజర్ చేసినప్పుడు క్రాస్గా అన్నా పెట్టాలి, లేకపోతే స్ట్రైట్గా అన్నా మెజర్ చేయాలి. మన మన అలవాటు మన అలవాటు అంటే క్రాస్ వద్దు, స్ట్రైటే పెట్టుకోవాలి. ఎప్పుడు స్ట్రైటే మెజర్ చేసుకోవాలి. స్ట్రైటే మెజర్ చేసుకుంటే మన చెయ్యి కూడా మనం క్లా గీసేటప్పుడు మన చెయ్యి కూడా ఇలా మెజర్ చేసేటప్పుడు స్ట్రైటే వెళ్తుంది. మనం రా బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా ఒకసారి ఇలా కుట్టి ఒకసారి ఇలా చేసి ఇలా మెజర్ చేస్తే మనం సిక్స్ అండ్ హాఫ్ క్రాస్గా పెడితే సిక్స్ అండ్ హాఫ్ లేకపోతే స్ట్రైట్గా పెడితే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ మనకు తెలియదు కదా. అందుకని మనం ఒకటే పద్ధతి పెట్టుకోవాలి. మనం ఎప్పుడు స్ట్రైట్గానే కొలుద్దాం అనుకుంటే ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకుంటే six and half six point seven వచ్చింది కదా, సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది కాబట్టి ఇది స్ట్రైట్గా సిక్స్ పాయింట్ సెవెన్ పెట్టుకుంటే మన నెక్ డి నెక్ డెప్త్ ఇలా ఇలా పెట్టుకుంటాం అన్నమాట. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం క్లాత్ ఇలా పెట్టుకున్నాం అనుకుంటాం. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ కోసం అని చెప్పి ఇలాగా డెప్త్ ఇలా పెట్టుకుంటాం కదా, ఇది ఇది నెక్ అనుకోండి. ఇలా మెజర్ చేసినప్పుడు నెక్ నెక్ డెప్త్ ఇంత తీసుకున్నాం. ఇది సిక్స్ ఇంచెస్ ఉంది, సిక్స్ పాయింట్ ఫైవ్ అనుకుందాం. సిక్స్ పాయింట్ ఫైవ్ కదా, ఖర్చులతోటి అని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం పాదం ఖర్చు ఇక్కడ అరంగులో అనుకుందాం, పావు పావించో అరించో అనుకుందాం. ఇక్కడ పావించు అనుకుందాం, పావించు తగ్గిపోతుంది. అలాగే మనము ఇక్కడ ఇక్కడ కట్ చేసినప్పుడు ఇక్కడికి కుట్టం కదా, ఇలా ఇక్కడ కుట్టం కదా, దానికన్నా ఒక పావు ఇంచు కిందకి వెళ్తుంది కదా, కిందకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ పావు ఇంచు తగ్గిపోతుంది, ఇక్కడ పావు ఇంచు పెరుగుతుంది. కాబట్టి మనం నెక్ కొలుచుకునేటప్పుడు ఎంత వచ్చిందో అంతే మనం ఇలా వచ్చింది కదా సిక్స్ పాయింట్ ఫైవ్. ఎంత వస్తే అంతే మెజర్మెంట్ పెట్టుకొని ఇలాగా సిక్స్ పాయింట్ ఫైవ్ ఇక్కడికి సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకొని ఇక్కడి నుంచి మనము ఇలాగా రౌండ్ తీసుకోవాలి. అదే మనం ఇక్కడ ఖర్చులు కొని చెప్పి హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసుకున్నామంటే నెక్ పెద్దదైపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గిపోతుంది, ఇక్కడ పావు ఇంచు పెరుగుతుంది కాబట్టి దీనికి దీనికి క్యాన్సిల్ అయిపోయింది, సరిపోయింది. కాబట్టి ఇది సేమ్ మనం ఎంత పెట్టుకున్నామో సిక్స్ అండ్ హాఫ్ పెడితే సిక్స్ అండ్ హాఫే వస్తుంది, సెవెన్ మెజర్ చేసామంటే సెవెనే వస్తుంది.
వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.